గోపవరం ఉప సర్పంచ్ గోపవరం గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి ఇప్పుడు మళ్ళీ డేట్ ఇచ్చింది ఎన్నికల కమిషను ఈ నెల పంతొమ్మిది తారీఖున ఉదయం పదకొండు గంటలకు ఉప సర్పంచ్ని ఇచ్చింది ఈసారి కోరం కూడా లేదు పంతొమ్మిది తారీఖు ఎంతమంది ఉంటే ఎంతమందితో పంతొమ్మిది తారీఖు ఏదైనా వాయిదా పడితే ఇరవై తారీఖు తప్పనిసరిగా ఎన్నుకోవాల్సిందని చెప్పి ఎన్నికల కమిషన్ రాష్ట్ర వ్యాప్తంగా మిగులుబడిన అన్నిదానులకు ఇచ్చింది అన్నిదానుల క్రమంగా మనకు ఈ నోటిఫికేషన్ వచ్చింది వైఎస్ఆర్ కడప జిల్లాకు సంబంధించి ఇదొకటే ఉందనుకుంటా బహుశా ఎక్కడా లేదు ఇదొక్కటే ఉండేది పంతొమ్మిది తారీఖు ఉంది పోనీ ఇప్పుడేమన్నా బలాబలాలు మారినాయా అనేదానికి నేను ప్రజల కోసం ఈ ఈ పాత్రికేయుల సమావేశం అధికారుల కోసం ప్రజల కోసం పెట్టినా ప్రజలకు ఫస్ట్ రిక్వెస్ట్ చేసి చెప్తారా ఈ గడిచిన ఈ రెండు నెలల కాలంలో బలాబలాలు ఏమైనా మారినాయా మా పద్నాలుగు మా పదమూడు ఏమన్నా తొమ్మిది అయిందా వాళ్ళది ఏమన్నా ఆరు ఏడు ఉండేది పద్నాలుగు అయిందే అని చూస్తే ఏమీ మారలే ప్రజలారా మాకు సంబంధించిన వార్డు మెంబర్లు ఆ రోజు పద్నాలుగు ఉంటే పవన్ అని ఒక పిల్లోని దౌర్జన్యంగా బలవంతంగా తీసుకుపోయి పోలీసు వాళ్ళ ద్వారానే బయట అప్పజెప్పితే కొట్టి కామనూరు పిలిచకపోయి ఆ పిల్లోని నానాకం చేస్తే ఆ పిల్లోని మినహాయిస్తే మా దగ్గర ఆనాడు ఉండే పద్నాలుగు అయింది ఆ పదమూడు పదమూడు ఇప్పుడు కూడా పద్మూడే ఉంది మా వార్డు మెంబర్లు ఎవరు ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీ అధికారానికి భయపడింది కానీ వాళ్ళ ప్రలోభాలకు లొంగింది కానీ వాళ్ళ సైడ్ పోయింది కానీ లేదు ఆ పదమూడు మందిని కూడా ఇప్పుడు ప్రశ్న ముందరు కూర్చోబెట్టి చూపిస్తాం ప్రజలకు ఇదిగో మా బలం అని మరి ఇప్పుడు పదమూడు మేము ఉండి ఏడు వాళ్ళు ఉంటే ఎవరు ఉప సర్పంచ్ కావాలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మేము అనుకునే మనిషి కావాలా ఇదే కదా ప్రజాస్వామ్యం ఇది జరగకుండా వాయిదాలు పడడం ఇది జరగకుండా పోలీసు కేసులు కావడం ఇది జరగకుండా రాళ్లతో కొట్టడం ఇది జరగకుండా మా వాళ్ళని అక్కడ రాణించకపోవడం వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కార్యాలయం వాళ్ళు దూరడం అధికారులకు పోట్లు రావడం ఇవి సక్రమైన పద్ధతులు కాదు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ గారిని జిల్లా ఎస్పీ గారిని ఎరువురికి రెండు చేతులు ఎత్తి నమస్కరించి ప్రజాస్వామ్యం పట్ల అత్యంత గౌరవం కలిగిన ఓ ప్రజాప్రతినిధిగా ఓ పౌరునిగా చాలా వినయపూర్వకంగా వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా అయ్యా మార్చి ఇరవై ఏడో తారీఖు చేసిన తప్పు పోలీసులు కానీ కలెక్టర్ కానీ సంబంధించిన ఉద్యోగస్తులు కానీ ఎవరైతే తప్పు చేసినారో ఆ తప్పు ఈ నెల పంతొమ్మిది తారీఖున జరగబోయే ఉప సర్పంచ్ ఎన్నికల్లో చేయొద్దు అని దయచేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా దయచేసి ఆ తప్పు చేయొద్దు ఒక్కసారి చేసినారు ప్రజాస్వామ్యాన్ని చెరబట్టడానికి వరదరాజురెడ్డికి మీరు సహకరించినారు అయిపోయింది ఇప్పుడు జరిగే ఎన్నికనైనా సక్రమంగా మీరు జరపండి ఒకవేళ మీరు జరపకపోతే లాభం జరిగేది వరదరాజరెడ్డికి నష్టం జరిగేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అని మీరు అనుకుంటే పొరపాటయ్యా మీరు పెద్ద సదులు చదువుకునే వాళ్ళు నష్టం జరిగేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కాదు ప్రజాస్వామ్యానికి నష్టం జరుగుతుంది ప్రజాస్వామ్యంలో అంతర్లీనమైనటువంటి వ్యవస్థలకు నష్టం జరుగుతుంది పోలీస్ వ్యవస్థకు చెడ్డపేరు రెవెన్యూ వ్యవస్థకు చెడ్డ పేరు ఎన్నికల అధికారికి ఆఫ్టర్ ఆల్ చిన్న ఇరవై మంది వార్డు మెంబర్లు కలిసి ఒక చోట పాల్గొని ఓటు వేయాల్సినటువంటి ఒక చిన్న ఎలక్షన్ను నిర్వహించలేని దుస్థితిలో యంత్రాంగం ఉందనే చెడ్డ పేరు రెవెన్యూ డిపార్ట్మెంట్కి వస్తుంది ఒక చిన్న ఉప సర్పంచ్ ఎన్నికకు పోలీస్ బందోబస్తు ఇవ్వలేరా అని చెప్పి పోలీస్ వ్యవస్థకు చెడ్డ పేరు వస్తుంది కాబట్టి జరిగే నష్టం మాకు కాదు మా కెరీరం ఏం కింద పడదు మమ్మల్ని దిసే అన్నమాన్ జైల్లో పెట్టరు మా ప్రాణం ఏం పోదు ఆ ఉప పదవి లేకపోతే కానీ ప్రజాస్వామ్యాన్ని పాతరేసిన వాళ్ళు అవుతారు దాన్ని అమలుపరచడంలో మీరు విఫలమైనారని చెప్పి చెడ్డ పేరు వస్తుంది ప్రజలకు ఒక తప్పుడు సందేశాన్ని సంకేతాన్ని మనము పంపించిన వాళ్ళం ఇది జరగకూడదు భారతదేశం గొప్ప ప్రజాస్వామ్య దేశం ఇక్కడ తప్పనిసరిగా మెజార్టీ సభ్యుల తీర్మానం ప్రకారమే ఎన్నిక జరుగుతుంది ఆ ఎన్నికను సక్రమంగా అధికారులు నిర్వహిస్తారు అధికార పార్టీకి తలవగ్గి చేయరు అనే అభిప్రాయం పోవాలంటే మీరు మార్చి ఇరవై ఏడో తారీఖు చేసిన తప్పును ఈ నెల పంతొమ్మిది తారీఖున చేయొద్దని చెప్తా ఉన్నా నేను చెప్పచ్చు ఈ ఊర్లో ఉండే తెలుగుదేశం పార్టీ రౌడీలంతా కలిసి మార్చి ఇరవై ఏడు తారీఖు చేసిన దౌర్జన్యం పెద్దమ్మ చెట్టు దగ్గర ఉండి చేసిన దౌర్జన్యం పాపం ఆ రోజు పొద్దుటూరు ఉండే పోలీసు అధికారులు సీఐలు పోలీసు అధికారులు ఎస్ఐలు వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ రౌడీలను కంట్రోల్ చేయడానికి వీళ్ళ సామర్థ్యం సాలేదంట నేను ఈరోజు మాట్లాడచ్చు ఉండే పోలీసుల సామర్థ్యం సాలలేదు కాబట్టి రేపు పంతొమ్మిది తారీఖు అయినా కంట్రోల్ చేయడానికి పాకిస్తాన్తో యుద్ధం చేసిన మిలిటరీ దళాలైనా పిలిపిస్తారా అని నేను కూడా ఎగతాళిగా మాట్లాడచ్చు అంతే కదా మీరు ప్రొద్దుటూళ్ళు ఉండే పోలీసులు ఈ మనుషులు మీరు కంట్రోల్ చేయలేకపోతే పెద్దమ్మ చెట్టుగా ముప్పై మంది గుమ్మిగూడిన లాఠీ చార్జ్ చేసి తరిమేసి ఆ లోపల పంచాయతీ కార్యాలయాలు ఉండే పనికిమాలె మనుషులు పది మందిని బయటికి ఈసి ఇరవై మంది వార్డు మిమ్మల్ని అక్కడ పెట్టి ఎన్నిక జరపాల్సిన మీరు జరపలేదు అంటే సామర్థ్యం లోపమా లేకపోతే మీ ఆలోచన విధానంలో లోపమా సామర్థ్యం లోపమైతే రేపు కడప నుంచి బలాలు పిలిపింది కడప నుంచి సరిపోకపోతే మిలిటరీ నుంచి పిలిపించండి రెండో ఉద్దేశం పోలీసులు సక్రమంగా పనిచేస్తారు గుండెపోటు వస్తారు అది అధికారికి మేమేం చేయాలా పోలీసు వాళ్ళు అంటారు అది ఇప్పుడు కలెక్టర్ గారికి చెప్తానా రేపు ఎన్నికల డ్యూటీకి ఏ అధికారిని అయితే పంపిస్తానారా సార్ దయచేసి వాళ్ళను హైదరాబాద్లో కేర్ హాస్పిటల్కో లేకుంటే యశోద హాస్పిటల్కి పిలుచుకుపోయి వారిని అంగాంగాన్ని అభయ అభయాన్ని పరీక్షించి ఏ జబ్బు లేనట్టని మాకు అధికారిగా పంపండి మళ్ళీ వారికి ఉన్నప్పుడు వచ్చి మేము చేస్తాం ఎలక్షన్ వాయిదా పడి ఇది మీకు అనిపించడం లేదా ఇట్లా చేయకూడదు ఇది తప్పుడు సమాచారం ప్రజలు లేకపోతుందని దయచేసి నేను అధికారులందరినీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా రేపు పంతొమ్మిది తారీఖున చిన్నపాటి హింసాత్మక సంఘటన జరగకుండా ప్రజాస్వామ్యానికి ఏమాత్రం అపఖ్యాతి రాకుండా మా సభ్యులందరినీ నేరుగా ఓటింగ్ దగ్గరికి పిలుచుకొని పోయి భద్రత కల్పించి వారి చేత ఓటు వేయించి లోపల ఎన్నికలు నిర్వహించే ఎన్నికల అధికారి నిష్పక్షపాతంగా నిజాయితీగా ఎన్నికలు నిర్వహించి మెజార్టీ కలిగిన సభ్యుల నుంచి ఒకరిని ఉపసర్పంచగా సర్పంచ్గా ఎన్నుకుండేదానికి పూర్తిగా మీ బాధ్యతను సక్రమంగా చేయమని కోరుతూ ఉన్నా ఒకవేళ ఇది మీరు చేసే క్రమంలో మళ్ళీ ఇరవై ఏడో తారీఖున చేసిన ఉదంతమే చేసే ప్రయత్నం చేస్తే జరగబోయే ఎటువంటి దుష్పరిణామాలకైనా పూర్తి బాధ్యత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ అధికారులే భరించాల్సి ఉంటుందని చెప్పి సవినయంగా తెలియజేస్తూ మంచి ఫలితాలను ప్రజాస్వామ్యానికి అందించాలని చెప్పి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ కలెక్టర్ గారికి ఎస్పీ గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా ah kude untu ramas